హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసి థర్స్డే వీడియో అండి. బయట అయితే వర్షం పడుతుంది, claimate అయితే చల్లగా ఉంది. ఇంకా బయట claimate చల్లగా ఉంది కాబట్టి మనం నాన్వెజ్ అయితే తినాల్సిందే. మా హస్బెండ్ అయితే చికెన్ లివర్ అయితే తీసుకొచ్చారు. దానికి దాన్ని అయితే నేను ఫ్రై చేస్తాను. ఇంకా దానికోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నాకైతే బాగా కోల్డ్ చేసింది, వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో చూసి ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. ఇక నుంచి మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు ఉంటే పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నా దగ్గర పచ్చిమిరకాయ లేదు కాబట్టి నేను పచ్చిమిరకాయ ముక్కలు అయితే వేయలేదు. ఆనియన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి. అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకైతే చికెన్ లివర్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ లివర్ నీచు వాసన లేకుండా అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ లివర్ వేసిన తర్వాత ఆయిల్ అయితే పది నిమిషాలు అయితే ఎర్రగా మగ్గనివ్వాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చికెన్ లివర్ అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయింది. అందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను వన్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే కారం పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గనివ్వాలి. కర్రీ మీద అయితే ప్లేట్ పెట్టుకొని ఐదు నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనిద్దాము. కర్రీ అయితే మంచిగా మగ్గింది. అందులోకి చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కర్రీ అయితే మగ్గింది. అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ప్లేట్ పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అయితే మన కర్రీకి అయితే పట్టి టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. అందులోకి వన్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకుందాము.
వేడి వేడి chickenliverfry అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. claimate చల్లదనానికి chickenliverfry అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది రసంలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.